ముంగమూరు దేవదాసయ్య గారు చెప్పిన మాట పదే పదే గుర్తు చేస్తాను నేను. నేను మంచోడిని కాదు, పర్వాలేదు. నేను బలహీనుణ్ణి, పర్వాలేదు. నేను బలహీనరాల్ని, పర్వాలేదు. నేను వికారిని, పర్వాలేదు. నాకు ప్రార్థన రాదు, పర్వాలేదు. నేను పరిశుద్ధుణ్ణి కాదు, పర్వాలేదు. నేను నీచుణ్ణి, పర్వాలేదు. నీచురాల్ని, పర్వాలేదు. తెలివి తక్కువ దద్దమ్మని, పర్వాలేదు. నేను చంచల బుద్ధి గలవాణ్ణి, పర్వాలేదు. నేను చంచల బుద్ధి కలిగిన దాన్ని, పర్వాలేదు. పర్వాలేదు. ఏం చేయమంటావు? నువ్వు అలా ఉన్నావు కదా, అట్లనే ఉన్నావు కదా. నువ్వు ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యొద్దకు రా, ఆయన రెక్కల క్రిందికి రా. వచ్చి ఆయన సన్నిధిలో ఇదిగో నేను ఇలా ఉన్నాను, నేను ఇలా ఉన్నాను, ఇది నా స్థితి అని నువ్వు కూర్చో, కనిపెట్టుకో. నిన్ను ప్రార్థన చేయమల్లా, మొత్తుకోమల్లా, గందరగోళం చేయమల్లా, గొడవ గొడవ చేయమల్లా ఏం లేదు. మరి ఎంతమందికి ఆ సూత్రం అర్థమైందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశ్చర్యం ఏంటంటే, ఈ మధ్యకాలంలో బుక్స్లో చదివాను నేను ఆయనది అది, కానీ ప్రారంభం నుండి దేవుడు నన్ను నడిపించింది అట్లనే. నాకు ప్రార్థించడం రాదు, మాట్లాడటం రాదు, ప్రవర్తన రాదు, పనికి పిలిచాడు, నాకేం తెలుసు. అందుకని డైలీ నాకు ఏ సమయం దేవుడిచ్చినా ఆ సమయాన్ని పోగొట్టుకోకుండా వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని కనిపెట్టుకోవటం అనేది ఒక్కటి మాత్రం చేశా. వెళ్ళి నాకు తెలీదు, సేవకుడు అనుకో, నాకు ప్రసంగం రాదు, ఓకే. నాకు మనుషుల్ని ఎలా బ్యాలెన్స్ చేయలేదు, ఓకే. నాకు అది రాదు, ఓకే. నాకు ఇది రాదు, ఓకే. ఏం ఓకే? రావయ్యా రా. ఖాళీ అన్నావు కదా, శూన్యం అన్నావు కదా, నేను రూపిస్తారా? ఇది ఎలాగు జరుగును అన్నది మరియా. నేను పురుషుని ఎరుగని దాననే. ప్రకృతి ధర్మం ప్రకారం పురుష స్పర్శతోనే స్త్రీ గర్భవతి కాగలుగుతుంది. గాబ్రియేలు గారు భలే చెప్తున్నారు, పురుష స్పర్శ ఎరుగని దాననే ఇది ఎలాగ జరుగును? క్వశ్చన్. ఈరోజు నువ్వు కూడా అడుగుతావు దేవుని, ఇది ఎలా జరుగును? దేవుని సమాధానం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించి నీ గర్భంలో ఒక శిశువు ఆకృతిని ఆయన పుట్టిస్తాడు, ఆయనే రూపిస్తాడు, ఆయనే నిర్మిస్తాడు. నా సోదరి సోదరుడా, నీలో లేవు అన్నవి ఏవైతే ఉన్నాయో ఆ లేని వాటిని నీలో ఉన్నట్టే పిలిచి నీలో రూపుదిద్దుతాడు పరిశుద్ధాత్మ. అది.